Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మిరపకాయ పులుసు చేస్తున్నాను. ఉదయం సంగటి చేశాను, చికెను, నాటుకోడి చికెను సంగటి చేశాను. సంగటి ఉంది, దాంట్లోకి మిరపకాయ పులుసు చేస్తున్నాను. చూడండి, పచ్చి పులుసు వేరే, మిరపకాయ పులుసు వేరే, చాలా బాగుంటుంది టేస్ట్గా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా చుంచుకోవాలి. అడ్డంగా చిన్న చిన్న ముక్కలుగా చుంచుకొని వేసుకోవాలి. అప్పుడు గింజలు కూడా వేగతాయి, మిరపకాయ గింజలు కూడా.
కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి జీలకర్ర, ధనియాలు, ఇవ్వండి ధనియాలు వేగిపోయాయి. సన్నలుగా ముక్కలు ముక్కలుగా తుంచుకున్న ఎండుమిర్చి, మిర్చి కూడా వేగిపోయాయి. టమోటాలు, జీలకర్ర, ధనియాలు, మిరపకాయలు, టమాటాలు అన్నీ వేగాలి నూనెలోనే. సన్నలుగా తరుక్కున్న ఆనియన్స్ కొద్దిగా వేసుకుంటున్నాను. కొన్ని నూనెలో నూనెలో మగ్గించుకొని కొన్ని మాత్రం పచ్చి వేసుకుంటాను. కొద్దిగా చింతపండు చింతపండు కూడా కడుక్కొని మనం వేసేసుకుంటున్నాను. నూనెలోనే బాగా ఇట్లా చేసుకోవాలా మొత్తము. ఇప్పుడు వాటర్ పోసేసుకొని దీంట్లోనే తగినన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి.
ఇదిగోండి, ఇలా ఉప్పు కూడా వేసేసుకున్నాం ఇప్పుడే. ఉప్పు
Então.
ఇంకా ఉడకాల, చిక్కగా ఉడకాల. ఇలా అన్నీ దీంట్లోనే వేసేసి జీలకర్ర, ధనియాలు, మిరపకాయలు, చింతపండు, టమాటాలు, ఆనియన్స్ అన్నీ వేసి బాగా ఉడకబెట్టాలి. వాటర్ వేసి ఇంకొంచెం చిక్కగా ఉడకాలి. మిరపకాయలు ఉడికాక మనం ఎన్నిచ్చుకోవాలి అప్పుడు. ఇదిగోండి ఉడికిపోయినాయి మిరపకాయలు. ఇవి నీళ్ళు ఉన్నాయి కదా ఎక్కువ, వేరే గిన్నెలోకి వంచుకొని ఎన్నిచ్చుకొని మళ్ళీ దాంట్లో కలుపుకుంటాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మళ్ళీ ఇవన్నీ వంచుకోవాలి. పచ్చి పులుసు లాగే, కాకపోతే ఇది పచ్చి పులుసు కాదు, మిరపకాయ పులుసు. పచ్చి పులుసు అంటే మిరపకాయలు నిప్పుల మీద కాల్చి చేస్తారు. కొద్దిగా నూనెలో వేయించుకొని ధనియాలు జీలకర్ర అన్నీ వేసుకొని నూనెలోనే వేయించుకొని చేసుకునేది ఇది మిరపకాయ పులుసు. ఒక్కసారి ఇది చేసి చూడండి ఎంత బాగుంటుందో. ముద్దకొని తీసుకొని పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎన్నించుకోవాలి. ఇదిగో మెత్తగా వెన్నిచ్చేసుకున్నాను. ఇట్లా మరీ మెత్తగా ఏం వెన్నించబల్ల, ఒకరో కొద్దిగా మిరపకాయలు మరీ మెదగవు కదా, కొంచెం తొక్కలు తొక్కలుగానే ఉంటాయి మిరపకాయలు అయితే. దీంట్లో కలిపేసుకోవాలి.
ఇదిగోండి, ఇది దీని మిరపకాయ పులుసు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉప్పు చూసుకుంటున్నాను. ఉప్పు కొంచెం తక్కువ. కలిపేసుకుంటున్నాను. వేడి వేడి సంగటి మిరపకాయ పులుసు. సంగటి నేను ఉదయాన్న చికెన్ చేసి సంగటి చేశాను. సంగటి ఇంకా ఉంది, అది ఇప్పుడు వేడి చేసుకుంటాము. ఇప్పుడు వేడి చేసుకొని మిరపకాయ పులుసు వేసుకొని తింటాము ఇప్పుడు మేము. చూడండి, మిరపకాయ పులుసు, పచ్చి పులుసు కాదు ఇది, మిరపకాయ పులుసు చాలా బాగుంటుంది. దీన్ని తినేటప్పుడు పచ్చివి కొన్ని ఆనియన్స్ వేసుకుంటాను. తినేటప్పుడు కచ్చకచ్చ తగులుతుంటాయి బాగా. ఇదండి, చాలా బాగుంటుంది, కారం ఏం ఉండదు, బాగుంటుంది. మిరపకాయ పులుసు వేడి వేడి సంగటి రెడీ.